భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ అభయహస్తం ద్వారా దళిత కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చి మాట తప్పినందుకు నిరసనగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండల దళిత మోర్చా అధ్యక్షులు ఎరుగోకుల రమేష్ ఆధ్వర్యంలో వేములవాడ అర్బన్ తహసీల్దార్ ఆఫీస్ ముందు నిరసన తెలిపి డిప్యూటీ తహసీల్దార్ రజితకు వినతి పత్రం ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు చింతపల్లి వెంకటేశ్వరరావు, జిల్లా కార్యదర్శి Burra Shekar Goud, single window director Gone Bhaskar, మండల కార్యవర్గ సభ్యులు పోచంపల్లి శ్రీకాంత్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఎస్సీ మోర్చా అర్బన్ మండల నుండి మా దళితుల సమస్యలపైన ఈరోజు సంబంధిత మండల రెవెన్యూ అధికారి గారికి వినతి పత్రం ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాల్సిందని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరియు చేవెళ్ళ గత ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేవెళ్ళ కార్యక్రమంలో వాళ్ళు ఎస్సీ డిక్లరేషన్ అని ప్రకటించినారు. అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షల రూపాయలు దళితులకు ఇస్తామని చెప్పినారు. మరి గత జరిగిన బడ్జెట్ సమావేశంలో మా దళితుల పైన మరి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా మా యొక్క దళితుల సమస్యలపైన అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి నిర్వాసిత కుటుంబానికి ఎస్సీ కుటుంబానికి 5,04,000 రూపాయలు ఇల్లు నిర్మాణంలో భాగంగా ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరియు గత ప్రభుత్వం సంవత్సరానికి 750 కోట్లు ఎస్సీ రుణాల ద్వారా అందించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే యువత పైన ప్రతి యువకులకు సబ్సిడీ రుణాలు 1000 కోట్ల రూపాయలు సంవత్సరానికి అందించవలసిందిగా మేము ఈ కార్యక్రమంలో ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాము. ఈ కార్యక్రమంలో.